Hi, hello, welcome to our channel EnlightenAmulya. This is Sravanthi. ఈరోజు ఈ వీడియోలో మనం పేదరికంకి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే నేర్చుకుందాం. పేదరికం అంటే పావర్టీ. పేదరికం అనేది ఆర్థిక సామాజిక సమస్య. పేదరికం అనేది ఆర్థిక, సామాజిక, రాజకీయ అంశాలతో మిళితమై ఉన్నది. అందుకే దీనిని బహుముఖ ప్రక్రియ అంటారు. కనీస అవసరాలను కూడా సమకూర్చుకోలేని లేదా పొందలేని స్థితే పేదరికం. కానీ పేదరికాన్ని ఇంగ్లీష్లో పావర్టీ అంటారు. పావర్టీ అనే ఇంగ్లీష్ వర్డ్ లాటిన్ పదం నుండి వచ్చింది. ఆ లాటిన్ పదం పూపర్. పూపర్ మీన్స్ బీడు భూమి, లేదంటే పాపర్ అని కూడా అనొచ్చు. పాపర్ మీన్స్ బీడు భూమి. పాపర్ పునరుత్పాదక లేని పశు సంపద, లేని ఉపాంత భూమి అంటే బీడు భూమి అన్నట్టు. భారత్లో పేదరికాన్ని సర్వే చేసే సంస్థ ఎన్ఎస్ఎస్ఓ, ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. ప్రస్తుతం భారత్లో పేదరికాన్ని సర్వే చేసే సంస్థ ఎన్ఎస్ఓ. ఎన్ఎస్ఎస్ఓని ఎన్ఎస్ఓగా మార్చడం జరిగింది. ప్రస్తుతం భారత్లో పేదరిక గణాంకాలను అధికారికంగా ప్రకటించే సంస్థ ఏదంటే నీతి ఆయోగ్. ఇప్పుడు పేదరికం యొక్క నిర్వచనాలను చూద్దాం. అనుభవించేవాడి బాధను గుడ్డివాడు సైతం అంటే అంధుడు సైతం చూడగలడు అని చెప్పింది అమర్త్య సేన్. అమర్త్య సేన్ రాసినటువంటి గ్రంథం Choice of Techniques. This books tells about అంటే బుక్ దేని గురించి చెప్తుందంటే పేదరిక రేఖకు దగ్గరగా ఉన్న వారికంటే పేదరిక రేఖకి ఉన్న వారికి సంక్షేమ పథకాలను అందిస్తే భారత్లో అనతి కాలంలోనే పేదరికాన్ని నిర్మూలించవచ్చు అని పేర్కొన్నాడు. అంటే మామూలుగా మా పావర్టీ లైన్ ఉంటుంది కదా, బిలో పావర్టీ లైన్, పేదరిక రేఖ, దీనికి చాలా దగ్గరగా ఉన్న వాళ్ళకన్నా చాలా దూరంగా ఉన్న వాళ్ళకి మనం ఈ సంక్షేమ పథకాలని, వెల్ఫేర్ స్కీమ్స్ని అందించినట్టయితే వీళ్ళు ఈ దూరం నుండి కొంచెం దగ్గరికి రాగలుగుతారు. సో that దానివల్ల ఏమవుతుందంటే ఈ పేదరికాన్ని నిర్మూలించడానికి అవకాశాలు ఉంటాయి. ఓన్లీ దగ్గరగా ఉన్న వాళ్ళకి చెప్తే ఈ దూరంగా ఉన్న వాళ్ళు ఇక్కడే ఆగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తానికి దూరంగా ఉన్న వాళ్ళ దగ్గర నుండి కింది స్థాయి నుండి సంక్షేమ పథకాలు ఎప్పుడైతే అమలు చేయబడతాయో అప్పుడే పేదరిక నిర్మూలన అనేది సాధ్యమవుతుంది. నెక్స్ట్ పి ఇండెక్స్ రూపకర్త కూడా అమర్త్య సేన్. పి ఇండెక్స్ అంటే పావర్టీ ఇండెక్స్, దీన్నే పేదరిక సూచి అంటారు. అమర్త్య సేన్కి 1998లో అర్థశాస్త్రానికి సంబంధించి నోబెల్ బహుమతి లభించింది. సంక్షేమ అర్థశాస్త్రం అంటే వెల్ఫేర్ ఎకానమీ అన్నట్టు. ఇండియాలో, ఆసియాలో ఎకానమీలో ఫస్ట్ నోబెల్ గ్రహీత ఎవరు అంటే అమర్త్య సేన్. నోట్: అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతి పొందిన రెండవ భారతీయుడు ఎవరంటే అభిజిత్ బెనర్జీ, 2019లో, రీసెంట్ టైం అన్నట్టు. Abhijit Banerjee Indo American.
ఇండో అమెరికన్. అభిజిత్ బెనర్జీకి 2019లో నోబెల్ ప్రైజ్ దేని మీద అంటే పేదరిక నిర్మూలనపై అనేక పరిశోధనలు చేయడం కారణంగా ఇతనికి నోబెల్ ప్రైజ్ వచ్చింది. ఇతను రాసినటువంటి గ్రంథం Poor Economics by Abhijit Banerjee. భారతదేశ ఆర్థిక వ్యవస్థని గాజు తెర ఆర్థిక వ్యవస్థ అంటే గ్లాస్ కర్టెండ్ ఎకానమీ అని వ్యాఖ్యానించింది గౌతమ్ మాథూర్. ఇంపార్టెంట్. భారత ఆర్థిక వ్యవస్థని గాజు తెర ఆర్థిక వ్యవస్థ అనేది గౌతమ్ మాథూర్. పేదరికం అనే సముద్రంలో మనం ఒక్కరమే ఒక దీవిలో సంతోషంగా ఉండలేము అని పేర్కొన్నది ఎంఎస్ స్వామినాథన్. ఇతను భారత హరిత విప్లవ పితామహుడు. అదే ప్రపంచంలో మొట్టమొదటిగా హరిత విప్లవం అనే పదాన్ని యూజ్ చేసింది ఎవరంటే విలియం ఎస్ గాండ్. జర్మనీ దేశంలో జరిగిన వ్యవసాయ సమావేశంలో మాట్లాడుతూ విలియం ఎస్ గాండ్ హరిత విప్లవం అనే పదాన్ని ఉపయోగించడం జరిగింది. మరి ప్రపంచ హరిత విప్లవ పితామహుడు ఎవరంటే Norman Borlaug. Norman Borlaug America దేశానికి చెందిన వ్యవసాయ శాస్త్రవేత్త. నార్మన్ తన వ్యవసాయ పరిశోధనల కోసం దేశం వెళ్ళి అక్కడ గోధుమ పంటపై ప్రయోగం చేసి తక్కువ సమయంలో ఎక్కువ ఉత్పత్తిని సాధించాడు. అందుకే ఇతన్ని ప్రపంచ హరిత విప్లవ పితామహుడు అంటారు. దీనినే సస్య విప్లవం అని, నూతన వ్యవసాయ వ్యూహం అని, గ్రీన్ రెవల్యూషన్ అని అనడం జరుగుతుంది. దీన్ని హరిత విప్లవాన్ని కన్ఫ్యూజ్ అవ్వద్దు. సస్య విప్లవం అని ఇస్తే ఇదేంటో కొత్త విప్లవం అని అనుకోవద్దు. సస్య విప్లవం is nothing but హరిత విప్లవం. నూతన వ్యవసాయ వ్యూహం అన్న గ్రీన్ రెవల్యూషన్ అన్న కూడా హరిత విప్లవమే. భారత్కి నిజమైన స్వాతంత్రం అనేది భారత్లోని పేదరికం పూర్తిగా తొలగినప్పుడు అని వ్యాఖ్యానించాడు. కనీస అవసరాలతో పాటు స్వేచ్ఛ, సమానత్వం, సామాజిక గౌరవం పొందలేని స్థితినే పేదరికం అని యుఎన్ఓ వ్యాఖ్యానించింది. అంటే ఓన్లీ కనీస అవసరాలు తీరినంత మాత్రాన వాళ్ళు పేదరికం నుండి బయటపడ్డట్టు కాదు. వాళ్ళకి ఎప్పుడైతే సమాజంలో స్వేచ్ఛ, సమానత్వం, సామాజిక గౌరవం ఉంటాయో అప్పుడే వాళ్ళు పేదరికం నుండి బయటపడ్డట్టు. ఇవి లేని వాళ్ళు కూడా పేదరికంలో ఉన్నట్టే అని చెప్పడం జరిగింది. ఎవరంటే యుఎన్ఓ. కనీస సమాన స్థాయిని పొందలేని స్థితే పేదరికం అన్నది వరల్డ్ బ్యాంక్. పేదరిక లేదా దారిద్ర్య రేఖ లేదా పావర్టీ లైన్. పావర్టీ లైన్ని మొట్టమొదటిసారిగా రూపొందించింది దండేకర్ అండ్ రత్. కన్ఫ్యూజ్ అవ్వద్దు. పావర్టీ ఇండెక్స్ అంటే పేదరిక సూచిని చేసింది అమర్త్య సేన్. పావర్టీ లైన్ ఏమో దండేకర్ అండ్ రత్. 1960-61లో దండేకర్ అండ్ రత్లు పావర్టీ ఇన్ ఇండియా అనే గ్రంథాన్ని రాశారు. ఇంపార్టెంట్. పావర్టీ ఇన్ ఇండియా రాసింది ఎవరు? Dandekar and Rath. Poverty in India by Dandekar and Rath. పేదరిక రేఖ ద్వారా పేదరికాన్ని అంచనా వేస్తారు. భారత్కి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా కిలో క్యాలరీస్ ఆధారంగా పేదరిక రైతును లెక్కించింది దండేకర్ అండ్ రత్.
దండేకర్ అండ్ రత్ భారత్లోని పేదరిక రేఖని నిర్ణయించడానికి గ్రామీణ ప్రాంతవాసి మరియు పట్టణ ప్రాంతవాసి రోజుకి 2250 కిలో క్యాలరీస్ తీసుకోవాలి. ఇంతకంటే తక్కువ తీసుకుంటే వాళ్ళు బీపీఎల్కి చెందిన వాళ్ళు, they belongs to BPL. ఇలా రాసుకుంటా షార్ట్కట్ నోట్స్. ఒక వ్యక్తి జీవించడానికి అవసరమైన కనీస అవసరాలు నిర్ణయించి వాటిని మార్కెట్ ధరలు లెక్కించి కనీస జీవనాధార స్థాయిని నిర్ణయిస్తారు. ఈ కనీస జీవనాధార స్థాయిని తెలిపే రేఖని పేదరిక రేఖ లేదా దారిద్ర్య రేఖ అని అంటారు. నెక్స్ట్ పేదరికంలో రకాలు. పావర్టీ అనేది 2 టైప్స్. ఒకటి నిరపేక్ష పేదరికం, దీన్ని అబ్జల్యూట్ పావర్టీ. రెండు సాపేక్ష పేదరికం. నిరపేక్ష పేదరికం అంటే కఠిన పేదరికం లేదా పరమ పేదరికం, సంపూర్ణ పేదరికం అన్నట్టు నిరపేక్ష పేదరికం అంటే. అంటే కనీస అవసరాలు కూడా సమకూర్చుకోలేని లేదా పొందలేని స్థితే నిరపేక్ష పేదరికం. అంటే పేదరికం is nothing but నిరపేక్ష పేదరికమేగా. ఇది ఎక్కడ ఉంటుందంటే అభివృద్ధి చెందుతున్న కంట్రీస్లో ఉంటుంది. ఎగ్జాంపుల్ ఇండియా, పాకిస్తాన్. ఈ నిరపేక్ష పేదరికాన్ని లెక్కించే పద్ధతులు రెండు. ఒకటి తలల లెక్కింపు పద్ధతి, రెండు పి ఇండెక్స్. తలల లెక్కింపు పద్ధతి అంటే హెడ్ కౌంట్ రేషియో HCR. అంటే ఈ హెచ్సిఆర్ని రూపొందించింది ఎవరంటే సేమ్ దండేకర్ అండ్ రత్లే. పావర్టీ ఇంకా హెచ్సిఆర్ రెండింటిని రూపొందించింది దండేకర్ ఇంకా రత్లే. ఈ తలల లెక్కింపు పద్ధతి ద్వారా భారత్లో మొట్టమొదటిసారిగా పేదరికాన్ని మరియు నిరపేక్ష పేదరికాన్ని లెక్కించింది దండేకర్ అండ్ రత్. ఇండియాలో మరియు ప్రపంచంలో పేదరికాన్ని మరియు నిరపేక్ష పేదరికాన్ని తలల లెక్కింపు పద్ధతి ద్వారానే లెక్కిస్తున్నారు. దానికి ఫార్ములా ఏంటంటే HCR is equal to BPL జనాభా బై మొత్తం జనాభా ఇంటూ 100. అంటే పేదరిక రేఖకు BPL అంటే బిలో పావర్టీ లైన్, దారిద్ర్య రేఖకు దిగువగా ఎంతమంది జనాభా ఉన్నారు వాళ్ళు బై మొత్తం జనాభా ఇంటూ 100ని చేస్తే తలల లెక్కింపు పద్ధతి ద్వారా పేదరికం అనేది తెలుసుకోవచ్చు. తలల లెక్కింపు పద్ధతి అనేది పేదవారి శాతాన్ని మరియు పేదవారి సంఖ్యను మాత్రమే తెలియజేస్తుంది. అంటే ఎంతమంది పేదరికులు ఉన్నారు, అది జనాభాలో ఎంత శాతం పేదరికం సూచిస్తుంది అని మాత్రమే తెలియజేస్తుంది. ఇందులో లోపం ఏంటిదంటే మరి ఆ పేదరిక తీవ్రత ఎంత ఉంది అనేది తెలియజేయాలి. పేదరిక తీవ్రత అంటే మరీ ఏమీ లేని స్థితిలో ఉన్నారా, పేదరిక దారిద్ర్య రేఖకు తక్కువ దూరంలో ఉన్నారా, మరీ ఎక్కువ దూరంలో ఉన్నారా, మరీ పేదరికులని ఆ పేదరిక తీవ్రతని తెలియజేయడంలో ఇది వెనుక తెలియజేయడంలో దీని ద్వారా పేదరికులు, పేదరిక సంఖ్య మరియు పేదరిక శాతం మాత్రమే తెలుస్తుంది. కానీ పేదరిక తీవ్రతని మనం ఈ తలల లెక్కింపు పద్ధతి ద్వారా అంచనా వేయలేము. ఇది మెయిన్గా ఇందులో ఉన్నటువంటి drawback. P index, poverty index రూపకర్త Amartya Sen, already discussed. P index ద్వారా నిరపేక్ష పేదరికాన్ని లెక్కించవచ్చు. తలల లెక్కింపు పద్ధతిలో ఉన్న లోపాలని సవరించి అమర్త్య సేన్ పి ఇండెక్స్ పద్ధతిని రూపొందించాడు.
పి ఇండెక్స్ ద్వారా ఒక వ్యక్తి పేదరిక రేఖకు ఎంత దిగువన జీవిస్తున్నారో తెలుసుకోవచ్చు. పి ఇండెక్స్ ద్వారా పేదవారి యొక్క జీవన ప్రమాణాల్లో తేడాని కూడా మనం గుర్తించవచ్చు. నెక్స్ట్ సాపేక్ష పేదరికం. ఇది ఆదాయ అసమాన భావన లేదా అసమానత భావన. ఇంతకుముందు నిరపేక్ష అంటే ఆయన ఫుల్ పేదరికంలో ఉన్నట్టు, నార్మల్గా పేదరికం is nothing but నిరపేక్ష పేదరికం. కానీ ఈ సాపేక్ష పేదరికం అనేది కంపారిజన్ ఎవరెవరికి అంటే చూడండి, కనీస అవసరాలు తీరి తమకన్నా ధనవంతులతో పోల్చినప్పుడు తక్కువ స్థాయిలో ఉండడాన్ని సాపేక్ష పేదరికం అంటారు. అంటే పేదరికంలోనే రకరకాల పేదరికాలు ఉంటాయి. అంటే ఇద్దరు పేదల్ని పోల్చినప్పుడు ఒకరికంటే ఒకరు తక్కువగా ఉంటే దాన్ని సాపేక్ష పేదరికం అంటారు. ఇది వ్యక్తుల యొక్క ఆదాయ తేడాల మధ్య ఉన్న భావాన్ని తెలియజేస్తుంది. సమాజంలో పై స్థాయిలో ఉన్న 5 to 10% ధనవంతులు మరీ ఎక్కువ ఉంటారు, ఓన్లీ 5 to 10% ఉంటారు. వాళ్ళ యొక్క జీవన ప్రమాణ స్థాయితో క్రింద స్థాయిలో ఉన్న లాస్ట్ 95 నుండి 100, 90 to 100 ఉంటారు కదా మరి poor people, top 5 to bottom 5 అవి రెండింటి మధ్య జీవన ప్రమాణ స్థాయిని పోల్చినప్పుడు ఖచ్చితంగా వీరు ఎట్లా ఉన్నారు, తక్కువ స్థాయిలో ఉన్నారు. దీన్నే సాపేక్ష పేదరికం అంటారు. అంటే ధనవంతులతో పోల్చినప్పుడు పేదవాళ్ళు ఎట్లా కనిపిస్తారు, పేదవాళ్ళలాగానే కనిపిస్తారు. వాటి మధ్యలో ఉన్న వాళ్ళిద్దరిని పోల్చినప్పుడు ఎంత డిఫరెన్స్ ఉంటుందో దాన్ని సాపేక్ష పేదరికం. వీళ్ళు ఎంత వెనుకబడి ఉన్నారు, ఎంత పేదరిక స్థాయిలో ఉన్నారో తెలిపేది సాపేక్ష పేదరికం. సాపేక్ష పేదరికం అనేది అభివృద్ధి చెందిన దేశాల్లోనే ఉంటుంది. అభివృద్ధి చెందిన వారితో చెందని వారు కంపేర్ చేసినప్పుడు ఉండే పేదరికమే సాపేక్ష పేదరికం. Example America, Britain. సాపేక్ష పేదరికాన్ని కొలిచే పద్ధతులు లారెంజ్ వక్రరేఖ, గిని సూచి, గిని ఇండెక్స్. ఫస్ట్ లారెంజ్ వక్రరేఖ గురించి చూద్దాం. సాపేక్ష పేదరికాన్ని లారెంజ్ వక్రరేఖ ద్వారా లెక్కిస్తారు. గిని సూచిని ఆధారంగా చేసుకుని లారెంజ్ అనే శాస్త్రవేత్త లారెంజ్ వక్రరేఖను రూపొందించాడు. ఒక దేశ ఆర్థిక వ్యవస్థలో ఉన్న ఆదాయ అసమానతలను లారెంజ్ వక్రరేఖ ద్వారా తెలుసుకోవచ్చు. ఒక దేశ ఆర్థిక వ్యవస్థలోని ఆదాయ అసమానతలను కొలిచేదే లారెంజ్ వక్రరేఖ. లారెంజ్ వక్రరేఖ అనేది ఆదాయ వాస్తవ పంపిణీ రేఖ. లారెంజ్ వక్రరేఖ అనేది ఆదాయ సమపంపిణీ రేఖ కాదు. లారెంజ్ అనేది ఆదాయ విభజన రేఖ కూడా. అది మనం ఆదాయాన్ని విభజించట్లేదు, ఇంకా ఆదాయాన్ని సమానంగా పంపిణీ చేయలేదు. ఇది ఒక ఆదాయ వాస్తవ పంపిణీ రేఖ. చూడండి, ఎక్స్ యాక్సిస్ మీద జనాభా పర్సంటేజ్, ఇది ఆదాయం తీసుకుంటే ఇది ఆదాయ సమపంపిణీ రేఖ, ఇదేమో లారెంజ్ వక్రరేఖ. వీటి మధ్యలో ఉన్నది ఆదాయ అసమానతలు.
ఆదాయ సమపంపిణీ రేఖకి లారెంజ్ వక్రరేఖకి దూరంగా ఉన్నట్లయితే ఆ దేశ ఆర్థిక వ్యవస్థలో ఆదాయ అసమానతలు ఎక్కువగా ఉన్నట్లు. ఒకవేళ లారెంజ్ వక్రరేఖ దగ్గరగా ఉంటే ఆర్థిక వ్యవస్థలో ఆదాయ అసమానతలు తక్కువగా ఉన్నట్లు. అవి రెండు ఒకదానితో ఒకటి మిళితమైతే అసలు ఆదాయ అసమానతలు అనేది ఆ దేశంలో ఉండవు అన్నమాట. సో నెక్స్ట్ గినీ సూచి గురించి, ఇంకా పేదరిక విషవలయాలు, పేదరికంపై నియమించిన వివిధ కమిటీలు, వాటి గురించి నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేసుకుందాం. Thank you for watching. If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.